వృషభ రాశి వారికి నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఒక స్త్రీ కారణంగా అదృష్టం అనేది వరించబోతోంది. దీన్ని మాత్రం వదులుకోవద్దు. ఎందుకంటే ఈ యొక్క అదృష్టాన్ని ఇప్పుడు వదులుకుంటే మాత్రం మీ యొక్క జీవితంలో ఇప్పుడు పడుతున్న కష్టాలే కంటిన్యూ అవ్వాల్సి వస్తుంది అనమాట. కాబట్టి ఈ అదృష్టాన్ని వదలకండి. వృషభ రాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. కింద ఖచ్చితంగా ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృషభ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రస్తుతం గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇప్పుడు ప్రస్తుతం వీరి యొక్క మానసిక స్థితి అనేది కొంచెం స్టేబుల్గానే ఉంది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు స్టేబుల్గా ఉంది అని అంటే కనుక గతంలో కొన్ని కుటుంబ సమస్యల వల్ల, కొన్ని కలహాల వల్ల, కొంత బంధుమిత్రులతో విరోధాలు జరగడం వల్ల, అంతేకాకుండా అప్పులు, ఈఎంఐలు, ఇంకా ఏదన్నా కానీ ఒక వస్తువుని తీసుకొని ఆ వస్తువు దగ్గర నెలొచ్చేసరికి డబ్బులు కట్టాలి కట్టాలి అని చెప్పి ఒక రకమైన టెన్షన్ ఉంటుంది కదా, ఆ టెన్షన్ వల్ల కొంచెం మానసిక ఒత్తిడిని అయితే అనుభవించారు. ఇప్పుడు అలా కట్టుకునే వాటిట్లో నుంచి కొంచెం, అంటే మొత్తం కట్టకుండా పూర్తిగా అయిపోయాయి అంటే అలా కాదులే, కానీ సగం వరకు కూడా పూర్తయ్యాయి అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి కూడా ఆ యొక్క శివనామ స్మరణతో వీరి యొక్క రోజు అనేది స్టార్ట్ అవుతూ ఉంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం, దేవాలయానికి వెళ్ళడం, కొంచెం ఆ యొక్క మానసిక ఒత్తిడి నుంచి దైవత్వం వైపుకు మనసు మళ్ళడం వల్ల కాస్త ప్రశాంతంగానే ఉంటున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఎంత ప్రశాంతంగా ఉన్నా కూడా ప్రతి మనిషి కూడా కోరుకునేది ఏంటండి, ఒకటే కదా, నేను ఆనందంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, ఎవరి ఏడుపులు నా మీద పడకూడదు, నేను చేస్తున్న పనిలో నాకు కలుసుబాటు రావాలి అని చెప్పి కోరుకుంటారు. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ మొట్టమొదట కోరుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఆరోగ్యం. ఒకటి ఆరోగ్యం ఉంటే మనిషి డబ్బు ఇవాళే ఉందండి, ఇవాళ వస్తుంది రేపు పోతుంది డబ్బు. అదే ఇవాళ సంపాదించుకోవచ్చు, లేదంటే రేపొద్దున ఆ డబ్బును ఖర్చు చేసుకుంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం అలా కాదు కదా, ఒకసారి పోయింది అంటే కనుక మళ్ళీ రావాలి అంటే కొన్ని కొన్నిసార్లు రావచ్చు, కొన్ని కొన్నిసార్లు రాకపోవచ్చు అనమాట. అదే ఆరోగ్యం మనకి. కాబట్టి మొదట మీరు ఒక్కటే ఫోకస్ చేయండి. ఈ యొక్క వృషభ రాశి వారు ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నాను ఆరోగ్యం గురించి అంటే కనుక, కొంచెం ఆరోగ్యం పట్ల మీకు అజాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ కాడికి కూడాను మేము పనికి వెళ్తున్నామా, లేదంటే మేము చేస్తున్న ఉద్యోగంలో ఆ ఒత్తిడిలో ఆ నలిగిపోతూ ఉంటున్నామా, టైం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు టైం అంటే టైం టు టైం తినకుండా ఏదో ఒక టయానికి ఏదో ఒకటి నోట్లో వేసుకుని నవ్వులుతున్నామా, కడుపు నిండిపోతుందా, ఇలా ఇట్లా ఆలోచిస్తూ మీ యొక్క ప్రతిరోజుని కూడా అలా అన అన్హెల్దీ ఫుడ్ తోటి, అంటే ఇంటి యొక్క భోజనం కాకుండా ఎక్కువగా బయట తింటూ ఉండడం, ఇటు డబ్బులు ఖర్చు అయిపోవడం, ఇటు అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్లుగా అవుతుందన్నమాట. మీరు చేయవలసింది ఏంటి అంటే మీ యొక్క గ్రహస్థితి గతుల కారణంగా కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే మీకు కనిపిస్తుంది. అలా అని చెప్పి భయపడొద్దు, పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పి నేను చెప్పట్లా. కాకపోతే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం తలనొప్పిగా అనిపిస్తూ ఉండటం, కాస్త కాళ్ళు చేతులు తిమ్మురు తిమ్మురులుగా అనిపిస్తూ ఉండటం, కొంచెం ఏదన్నా ఒక పని మీద శ్రద్ధ తగ్గడం, పదే పదే పడుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల మనసంతా కూడా చిరాకుగా అనిపించి దాని కారణంగా ఏంటి అంటే కనుక కోపం, ఆవేశం అనేవి ఎక్కువైపోతూ ఉండటం, ఇవన్నీ కూడా జరగడం వల్ల చాలా వరకు కూడా స్ట్రెస్కి గురవుతూ ఉన్నారనమాట. ముఖ్యంగా వృషభ రాశి వారికి మొబైల్ చూసే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ యొక్క మొబైల్లో చూస్తూ ప్రపంచాన్నే మర్చిపోతారు, చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియదు, అంత డీప్గా వెళ్ళిపోతారు. కాస్త ఆ మొబైల్ చూడటం కూడా తగ్గించండి. ఎందుకంటే కనుక చూడొచ్చు, అది ఎంతసేపు, రోజుకి కాసేపు ఒక అర్ధగంట గంట, ఎప్పుడన్నా ఖాళీ సమయంలో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంతేకాని అలా కాకుండా అదే ఇదిగా నైట్ టైమ్స్ ముఖ్యంగా రాత్రి పడుకునేటప్పుడు పదకొండున్నర పన్నెండు గంటల దాకా మేలుకొని ఆ ఫోన్ లైట్ కళ్ళ మీద పడుకుంటూ అలాగే చూస్తూ ఉన్నారు అంటే మీకు భవిష్యత్తులో ఈ యొక్క నిద్ర సరిగా కావాల్సినంత సమయాన్ని నిద్రకు ఇవ్వకపోవడం వల్ల శరీరం అనేది నీరసించిపోవడం వల్ల ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలా ప్రతీది కూడా డీటెయిల్గా చెప్తున్నాను అంటే మీరు ఆరోగ్యం మీద ఫోకస్ పెట్టాలి అని చెప్పి అర్థం. అంటే ఏం చేయాలి? చక్కగా సూర్యోదయానికి ముందే నిద్ర లెగవడం, మంచిగా మీ యొక్క పనులన్నీ కూడా చేసుకోవడం, మంచిగా బ్రష్ చేసుకోవడం, తరువాత కాస్త గోరువెచ్చటి నీళ్లు తాగడం, తరువాత డేలో మీరు ఏదైనా తినండి, అది మీ యొక్క శరీరానికి ఉపయోగపడేదా నష్టం చేసేదా అని చెప్పి ఆలోచించండి. ఎప్పుడైనా మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఒక ముద్ద తక్కువ తినాలంట, ఒక గంట ఎక్కువ నిద్రపోవాలంట. ఈ యొక్క ఇదిని అలవాటు చేసుకుంటూ మీకంటూ ఒక నలభై ఐదు నిమిషాలు ఏదైనా కానీ ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, వాకింగ్ కానీ ఏదో ఒకటి చేసుకోండి. ఒక అర్ధ గంట లేదంటే ఒక పదిహేను నిమిషాలైనా కానీ మెడిటేషన్ చేసుకోండి చాలు, హాయిగా ఉంటుందండి. ఆరోగ్యం చాలా చక్కగా సహకరిస్తుందన్నమాట. వృషభ రాశి వారు జీవితంలో ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను అనుభవించారు. చిన్నతనం నుంచి కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మీదన వేసుకొని ప్రతీదీ కూడా మీరే మోసుకుంటూ వచ్చారు. ఇలా ఈ యొక్క ప్రతి సమస్య విలువ మీకు తెలుసు, కష్టం అంటే ఏంటో మీకు తెలుసు, డబ్బు అంటే ఏంటో మీకు తెలుసు, డబ్బును ఎలా జాగ్రత్త చేసుకోవాలి అనేది కూడా మీకు తెలుసు. కాబట్టి డబ్బు అనేది మన వెనుక ఎప్పుడూ కూడా ఉండాలి అంటే మొదట మనం ఆరోగ్యంగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎక్కువగా మనిషికి కోపం కూడా పనికిరాదండి. వృషభ రాశి వారికి ముక్కు మీదనే కోపం ఉంటుంది. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ముఖ్యంగా స్నేహితులతో మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము, మనం ఈ మాట మాట్లాడితే వాళ్ళు మన మాటకు విలువనిస్తున్నారా లేదా, లేదా విలువనివ్వకపోతే పక్కకు వచ్చేసేయటం అదే కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో రక్త సంబంధాలకే విలువ ఉండట్లా. ఎవరో బయట వారు స్నేహం అనే పేరుతో మనకి దగ్గరయ్యారు. మన మాట వినాలి అని చెప్పి రూల్ లేదు, వాళ్ళ మాట మనం వినాలి అని కూడా రూల్ లేదు. ఎవరి జీవితాలు వారివి. ఏదో కలిసినప్పుడు హాయ్ బాయ్ అని చెప్పి చెప్పుకోవడమే తప్ప వారితో పర్సనల్ విషయాలు చెప్పకండి, కుటుంబ విషయాలు చెప్పకండి, మీ యొక్క వ్యాపార లావాదేవీలు లాభ నష్టాల గురించి చెప్పకండి. చెప్తే వినేటప్పుడు చక్కగా వింటారు, విన్న తర్వాతనే అసలైన సమస్యలనేవి మొదలవుతాయి. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పుకుంటూ మన యొక్క జీవితాన్ని వారి యొక్క టైం పాస్ కోసం వాడుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల చివరికి నష్టం మనకే వస్తుంది, మనకే పరువు పోతుంది, నలుగురిలో మనకి గౌరవం అనేది తగ్గుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎదుటి వాళ్ళ యొక్క గొడవల విషయాలలో కూడా మీరు తలదూర్చవద్దు. ఎందుకంటే గొడవలు పడేవారు పడుతూ ఉంటారు, మళ్ళీ తిరిగి ఒకటవుతూ ఉంటారు. మధ్యలో మనం వెళ్ళి తలదూర్చడం వల్ల ఏమవుతుంది అంటే లేనిపోని కోపం, ఇటు చెప్తే అటు కోపం వస్తుంది, అటు చెప్తే ఇటు కోపం వస్తుంది, ఎవరో ఒకరికి పగ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి గొడవలకి దూరంగా ఉండండి. ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మొద్దు. బిజినెస్ పార్ట్నర్ల విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రతి రూపాయి కూడా కష్టపడితేనే వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని కష్టానికి తగిన విలువను ఇవ్వటం నేర్చుకోండి. అనవసరంగా ఒక రూపాయిని ఎక్కడా కూడా ఖర్చు పెట్టొద్దు. కుటుంబం కోసమైతే ఎంత ఖర్చు పెట్టుకున్నా పర్లేదు, కానీ బయట వ్యక్తుల కోసం అనవసరమైన ఖర్చులు, గొప్పలకి పోయి రూపాయిని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉండటం, ఇటువంటివి సరైన పద్ధతులు కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ మీకున్నటువంటి సమస్యలు, ఇప్పుడున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఆ సమస్యలు ఒడ్డెక్కాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. వృషభ రాశి వారికి మొట్టమొదటిగా మెయిన్లీ మీపై నరదిష్టి ఎప్పుడూ కూడా ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను ఇదే మాట, ఎందుకంటే మీ మీద అంత ఎక్కువగా ఉంటుంది. మీరు తింటున్నారో తినట్లేదో, రేత్రిపూట పడుకుంటే మనసులో ఏ ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయో, ఏ ఆలోచనలు ఆలోచించుకోవడం వల్ల మీ కళ్ళల్లో నుంచి నీరు వస్తుందో, ఏ సమస్యలతోటి బాధపడుతున్నారో, అయ్యా ఏంటి నీకున్న సమస్య, లేదా అమ్మ నీకేం సమస్య వచ్చింది నాతో చెప్పు, నీ బాధ నేను తీరుస్తా అని చెప్పి ఎవ్వరూ కూడా మీ దగ్గరికి వచ్చి మీకు ఓదార్పునిచ్చి ధైర్యాన్ని చెప్పేవారు ఒక్కరూ కూడా ఉండరు. ముఖ్యంగా మీరు ఎవరైతే నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారో నీ వాళ్ళ నుంచే నీకు సపోర్ట్ అనేది దొరకదు. దీని కారణంగా మానసికంగా చాలా వరకు కూడా గతంలో ఆలోచించి ఎవరి కర్మ అనేది వారు అనుభవిస్తారు అన్న ఉద్దేశంతో వదిలేశారు. కానీ అప్పుడప్పుడు కూడా మీ మనసు అలా కలిచివేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు గతంలో తీసుకున్న నిర్ణయమే సరైనది. ఎవరు నీ వాళ్ళు నీతో ఎప్పుడూ కూడా ఉంటారు, కష్టంలో ఉంటారు, దుఃఖంలో ఉంటారు, లేదన్నా ఏదన్నా బాధ కలిగినప్పుడు ధైర్యాన్ని ఇచ్చి నీకు సపోర్టివ్గా నీ వెన్నంటే నీ కుడి భుజంలాగా నుంచుంటారు. అలా ఉండని వాళ్ళ గురించి ఆలోచించాల్సినంత అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రత్యేకంగా ఈ యొక్క వృషభ రాశి వారు మీరు పడుతున్న కష్టానికి మీకు మీరే విలువనిచ్చుకోవాలన్నమాట. ఎదుటి వారు మిమ్మల్ని పొగడాలి, లేదంటే కనుక మీ యొక్క కష్టాన్ని గౌరవించాలి అని చెప్పి ఎదురు చూడొద్దు. ఎప్పుడైనా కానీ అవతలి వారి నుంచి ప్రేమను కానీ, ఓదార్పుని కానీ, పొగడ్తల్ని కానీ, లేదంటే కనుక మనకి ఈ సమయంలో వారు ఇది చేస్తారు కదా అని చెప్పి ఆశించడం కానీ ఇవి ఏవి కూడా చేయకూడదండి. ఎందుకంటే కడుపులో లేని శ్రద్ధ, కడుపులో లేని ప్రేమ అనేవి మనకి కాళ్ళ మీద పడ్డా కూడా రావన్నమాట. కాబట్టి ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితేనే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుందన్నమాట. ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పి మనం ఏ పనులు కూడా ఆపకూడదు. మనకి నచ్చిన పనులు అనేవి మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ జీవితం అనేది చాలా చిన్నది. ఈ యొక్క చిన్న జీవితంలో ప్రతి రోజుని కూడా సంతోషంగా గడపాలి. గతం గతహ అని చెప్పి మర్చిపోవాలన్నమాట. ప్రస్తుతం గురించి ఈరోజు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఈ యొక్క క్షణాన్ని మేము ఆనందంగా గడుపుతున్నామా లేదా అని వీటి గురించి ఆలోచించుకోవాలే తప్ప ఎప్పుడూ కూడా అనవసరమైన ఆలోచనలతోటి మనసునైతే పాడు చేసుకోవద్దు. ముఖ్యంగా వృషభ రాశి వారు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏదైనా పని చేసేటప్పుడు ఇది చేసేదా వద్దా, ఇది చేస్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచనలు అయితే పక్కన పెట్టేసేసి మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అది చేయండి. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క పురుషులతో ఒక చిన్న మాట, ఇది నా మాట కాదు, ఈశ్వరుడు చెప్పిస్తున్నారు నా చేత అని చెప్పి భావించండి. పరాయి వాళ్ళతోటి స్నేహాలు పెట్టుకోకండి. మీకు స్నేహం అనే పేరుతోటి ఎవరైతే దగ్గరగా ఉండి ఎక్కువగా చెడు వ్యసనాల వైపు మీరు మొగ్గు చూపించేటట్లుగా చేస్తూ ఉన్నారో అటువంటి వారితో స్నేహాన్ని కట్ చేసుకుంటేనే మంచిది. ముఖ్యంగా మీ చేత ఎవరైతే ధనం యొక్క విలువ అనేది మీకు లేకుండా చేస్తున్నారో, కుటుంబం మీద చెడు మాటలు చెప్తూ ఉన్నారో, మీరు ఎప్పుడూ కూడా ఒంటరిగా స్వేచ్ఛాజీవిగా ఉండాలి అని చెప్పి మీ వైపు సపోర్టుగా మాట్లాడుతూ ఉన్నట్లుగా ఉండి మీ యొక్క కుటుంబాన్ని నుంచి మిమ్మల్ని విడదీయాలి అని చెప్పి చూస్తున్నారో అటువంటి వారిని గుంట నక్కలు అని చెప్పి అంటారు. ఆ గుంట నక్కలకి మీరు దూరంగా ఉంటేనే మీ జీవితం సగం బాగుపడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వాళ్ళెవరు అని చెప్పి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వారితో మీకున్నటువంటి స్నేహమే వాళ్ళెవరు అనేది మీకు తెలియపరుస్తుందన్నమాట. ముఖ్యంగా మీకు ఒక స్త్రీ కారణంగా అదృష్టం అనేది వరించబోతోంది. ఇది వృషభ రాశి వారి యొక్క స్త్రీల గురించి, అంటే స్త్రీలకైనా కానీ పురుషులకైనా కానీ చెప్తున్నాను. ఒక స్త్రీ కారణంగా మీకు అదృష్టం పట్టబోతుంది. అంటే ఈ స్త్రీ అనేది బయట వ్యక్తి, అంటే మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క తోబుట్టు కాదు, అలా అని చెప్పి మీ యొక్క బంధువులలో కాదు, లేదంటే కనుక మీ యొక్క స్నేహితులలో సన్నిహితులలో కూడా కాదు, మీ కుటుంబంలో ఉన్న వ్యక్తి అన్నమాట. బంధువులలో కాదు, కుటుంబం అంటే దగ్గర, బాగా దగ్గరైన వ్యక్తి. ఈ స్త్రీ కారణంగా మీకు అదృష్టం అనేది పడుతుంది. ఈ స్త్రీ మీకు ఏదైనా కానీ సలహా ఇచ్చినా కానీ, లేదంటే కనుక ఏదన్నా మంచి చేయాలి అని చెప్పి చూసినా కానీ, లేదా ఈ యొక్క పరిస్థితులలో మీరు ఈ విధంగా నడుచుకోవడం వల్ల మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు అని చెప్పి మీతో చెప్పినా కానీ ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందన్నమాట. కాబట్టి మీ కుటుంబంలో ఈ స్త్రీ మీ యొక్క జీవిత భాగస్వామైనా కూడా అయి ఉండవచ్చండి. తన మాట వల్ల, తన మాట మీరు వినడం వల్ల, తన యొక్క చేత్తో ఏదైనా పని చేయించుకోవడం వల్ల, తను ఎదురు రావడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. తన పేరు మీద ఏది చేసినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. తన యొక్క మాటని కానీ, తను చేసే ఆ యొక్క పని తీరుని కానీ, లేదంటే తన యొక్క సలహాని కానీ పెడచెవిన పెట్టకండి. మీరు ఒక్కసారి తన యొక్క మాట విని చూడండి, మీ జీవితంలో ఎంత అదృష్టం కలిసి వస్తుందో చూసి నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా స్త్రీలకి వచ్చేసి తను మీ యొక్క తోబుట్టువు అయినా కూడా అయి ఉండవచ్చండి.
తను చెప్పిన మాటలు అనేవి కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ కూడాను అవి మీకు మంచి చేస్తాయి. కాబట్టి ఆ స్త్రీ చెప్పే మాటలు వినే ప్రయత్నం చేయండి, మీకంతా కూడా కలిసి వస్తుంది. స్త్రీలకైతే రక్త సంబంధం, పురుషులకైతే కనుక లైఫ్ పార్ట్నర్ అవుతుందన్నమాట ఈ స్త్రీ. కాబట్టి ఈ స్త్రీ చెప్పిన మాట వినే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కష్టపడండి, మీరెంత కష్టపడతారో అంత ధనం అయితే వస్తుందన్నమాట. కాకపోతే ధనాన్ని వృధా చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, ఏమరపాటుగా ఉండొద్దు చేసే పని పట్ల. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడితే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తాయండి. భార్యాభర్తలకి, పిల్లలకి, మీకు మధ్య గొడవలు వస్తాయి. ఆ గొడవలకి కారణం ఏమీ లేదు, కోపం, ఆవేశం. ప్రతి చిన్నదానికి కూడా కోప్పడటం, ఆవేశపడటం కాస్త తగ్గించుకోండి. కాస్తంత ఓర్పుగా ఉండండి. ఒకళ్ళు అరిచినప్పుడు ఒకళ్ళు సైలెంట్ అయిపోండి. దానివల్ల చాలా వరకు కూడా సమస్యల నుంచి బయటపడవచ్చు. కుటుంబ వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక ఉద్యో అంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అమ్మాయిలకు చెప్తున్నాను, అబ్బాయిల ట్రాపుల్లో పడకండి. అబ్బాయిలు చాలా వరకు కూడా నమ్మించి మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇది అమ్మాయిలకు, ఎవరైతే చదువుకుంటున్న అమ్మాయిలు ఉన్నారో వాళ్ళకి, అంతేకాకుండా కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు, లవర్స్, లవ్ అనే పేరుతో తిరుగుతూ ఉంటారు కదా, అటువంటి అమ్మాయిలకు చెప్తున్నాను. మీరు చాలా అమాయకంగా ఉంటారు ఈ వయసులో. ఎవరి యొక్క ట్రాప్లో పడకుండా ఉండండి. ప్రేమ అనేది మన యొక్క తల్లిదండ్రులకు తెలుసు అన్నమాట. మనకి ఎవరికి మనకి ఏది మంచి, ఏది చెడు, ఏ సమయంలో ఏం జరగాలి అనేది అన్నీ వాళ్ళకు తెలుసు. వాళ్ళు చెప్పినట్లుగా వినండి. ఈ యొక్క రంగుల ప్రపంచంలో కంటికి కనిపించేవన్నీ కూడా నిజాలు అని చెప్పి భ్రమపడిపోతే మాత్రం మళ్ళీ జీవితంలో తిరుగులేని విధంగా దెబ్బ పడిపోతారనమాట. జాగ్రత్త. ఇక ముఖ్యంగా మీకు ఇప్పుడు ఈ అంటే ఏలినాటి శని దోషాలు కానీ, అర్ధాష్టమ శని దోషాలు కానీ, జాతక దోషాలు కానీ, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా కానీ ఈ సమస్యలన్నీ కూడా పోవడానికి గోమాతకి సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకి సేవ అంటే ఏం లేదు, గోమాతకు పూజ చేసుకోవడం, చక్కగా కుదిరినప్పుడల్లా కూడా గోమాతకి ఏదన్నా ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ తినిపిస్తూ ఉండటం, కాస్త గోమాత యొక్క తల నుదురు భాగంలో, తోక వెనుక భాగంలో తాకి నమస్కరించుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అన్ని దోషాలు పోతాయి. గోమాతలో మనకి ముప్పై మూడు వేల కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఆ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా కలుగుతుంది. కాబట్టి గోమాత సేవ చేసుకోండి, మీకు చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఇక ఏదైనా కానీ శనివారం రోజు శనేశ్వరునికి నువ్వుల నూనెతోటి అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని నైవేద్యంగా పెట్టి ఆపదలో ఎవరైతే భిక్షాటకులు ఉంటూ ఉంటారో వారికి శనివారం రోజు చెప్పులని దానం ఇవ్వండి. దీనివల్ల మీకు శని దోషాలు అన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయన్నమాట. ఇక మీరు వెంకటేశ్వర స్వామి గుడిలోనైనా కానీ శివాలయంలో కానీ రావి చెట్టుకి ఒక చెంబుడు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన వెలిగించండి. దీనివల్ల మీకు దిష్టి దోషాలు, చాలా రకాలైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. రావి చెట్టు అంటే మనకి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. విష్ణుమూర్తి ఆశీస్సులు ఉంటే లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్నట్లే లెక్క. కాబట్టి చిన్న పని చేసుకోండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు బయటికి పని మీద వెళ్ళేటప్పుడు నుదుటున ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ అమ్మవారి యొక్క కుంకుమను కానీ పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఇలా చేయడం వల్ల నరదిష్టి అనేది చాలా వరకు కూడా తొలగిపోతుంది. ఎవరికి కూడా మాకు ఇంత వస్తున్నాయి, మేము ఇంత సంపాదిస్తున్నాం అని చెప్పి చెప్పకండి. దీనివల్ల నరుల ఏడుపు ఎక్కువైపోయి చేసే పనుల్లో ఆటంకాలు, అడ్డంకులు ఏర్పడి సమస్యల పాలవుతారు. కాబట్టి గుట్టు అనేది చాలా అవసరం. ఏదైనా సంతోషమైన బాధ అయినా కుటుంబంతో పంచుకోండి, కానీ బయట వారు అనేవారు ఎప్పుడూ కూడా మనవారు కాదు అన్న విషయాన్ని తెలుసుకోండి. అర్థమైంది కదండి? ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలలో ఒకరోజు బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని ఇస్తుంది. హ్యాపీగానే గడిచిపోతాయి, ఎటువంటి ఇబ్బందులు ఉండవన్నమాట. భగవంతుని నమ్ముకోండి, అన్ని సమస్యల నుంచి బయటపడతారు, ఆనందంగా ఉంటారు, హ్యాపీగా గడిచిపోతాయి. అర్థమైందా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.